అందరికీ నమస్కారం. Maate mantramu ఛానల్కి స్వాగతం. ఏప్రిల్ తొమ్మిది ఉగాది పండుగ రోజున ఇలా చేస్తే మీరు కోటీశ్వరులు అవడాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఉగాది సంవత్సరాది అంటే సంవత్సరం ఆరంభమయ్యే రోజు. తెలుగు వారికి అత్యంత ముఖ్యమైన రోజు. ఈ రోజు ఎలా గడిపితే ఏడాది అంతటా అలానే గడుపుతారని పండితులు చెబుతూ ఉంటారు. ఆ రోజు ఏం చేయాలి, ఆ రోజున ఏ దేవుణ్ణి పూజించాలి, ఎలా ఆరాధిస్తే అష్టైశ్వర్యాలతో పాటు భోగభాగ్యాలు కలుగుతాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఉగాది పండుగ రోజున తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించాలి. ఆ తర్వాత ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి విష్ణుమూర్తి, లక్ష్మీదేవిని పూజించాలి. శివుడికి రుద్రాభిషేకం చేయాలి. విష్ణుమూర్తి అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం లేదా విష్ణుమూర్తి సహస్రనామం, లక్ష్మీదేవి సహస్రనామాన్ని కానీ పఠించాలి. భక్తితో విశ్వాసంతో ఉగాది రోజున విష్ణుమూర్తి, లక్ష్మీదేవిలను, పార్వతీ పరమేశ్వరులను ఆరాధిస్తే మంచి ఫలితాన్ని పొందగలుగుతారని పురాణ ఇతిహాసాలు చెబుతూ ఉన్నాయి. ఈ ఏడాదిలో వచ్చే ప్రతికూల సమస్యలను ఎదుర్కొనే శక్తి నాకు ఇవ్వు, నాకు అష్టైశ్వర్య భోగభాగ్యాలను ఇవ్వు అంటూ స్వామి అమ్మవార్ల ముందు సంకల్పాన్ని దృఢంగా తీసుకోవాలి. ఆ తర్వాత దగ్గరలోని దేవాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకొని బ్రాహ్మణుల ఆశీర్వాదం తీసుకోవాలి. బ్రాహ్మణులకు కొత్త బట్టలు, పంచాంగం దానం చేసి దక్షిణివ్వాలి. తులసి దళములతో స్వామి అమ్మవార్లను ఆరాధించిన తర్వాత ఉగాది పచ్చడితో పాటు పాలతో చేసిన ఏదైనా పదార్థాన్ని స్వామి అమ్మవార్లకు నైవేద్యంగా పెట్టాలి. స్వామి అమ్మవార్ల ఆరాధన కోసం ఉపయోగించిన తులసి దళాన్ని గుమ్మానికి మాలలా ఉంచి అలాగే ఓ తులసి దళాన్ని మీ జేబులో ఉంచుకోవాలని, ఉగాది పండగ రోజంతా ఆ తులసి దళం మీ ఇంటి గుమ్మానికి అలాగే మీ జేబులో తప్పనిసరిగా ఉంచుకోవాలని పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. అనంతరం ఉగాది పండుగ సందర్భంగా చేసిన పచ్చడిని ప్రసాదంగా స్వీకరించిన తరువాతే ఆహారం తీసుకోవాలి. ఉగాది సందర్భంగా ప్రతి ఒక్కరి ఆతృత ఒకటే, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్న ప్రశ్న ప్రతి ఒక్కరి మదిలో మెదిలేదే. అందుకని ప్రతి ఒక్కరూ పంచాంగ శ్రవణం చేయాలి. ఈ సంవత్సరం జాతకంలో ఏ ఏ దోషాలు ఉన్నాయి, రాసులు ఎలా ఉన్నాయి, తిథి, యోగము, కర్ణము, వారం ఇలా అన్ని విషయాలను తెలుసుకొని పద్ధతి ప్రకారం స్వామి అమ్మవార్లను ఆరాధిస్తూ ముందుకు పోతే అటువంటి వారి ఇళ్లలో అష్టైశ్వర్యాలతో పాటు భోగభాగ్యాలు కలుగుతాయని పురాణ ఇతిహాసాలు చెబుతూ ఉన్నాయి.
ఇంట్లో ఎప్పుడూ డబ్బులు నిలవాలంటే ఉగాది రోజు ఈ ఒక్క పని చేయండి చాలు. ఉగాది రోజు కొత్త గొడుగు కొనుక్కుంటే మంచి కలుగుతుంది. ఇలా చేయడం వల్ల ఏడాది పొడవునా మీ ఇంట్లో డబ్బులు నిలుస్తాయని పండితులు చెబుతున్నారు. దీంతో పాటు మన పెద్దలు అప్పట్లో ఒక విసనకర్రను కూడా ఉగాది రోజే కొనుగోలు చేసేవారు. విసనకర్రని దానం కూడా చేసేవారు. ఉగాది రోజున పొరపాటున కూడా చేయకూడని పనులు. ఉగాది రోజున సూర్యోదయం తర్వాత పొద్దెక్కేంత వరకు పడుకోవడం మంచిది కాదు. ఈ పండుగ రోజున మాంసాహారం, మద్యం, సిగరెట్ వంటి వాటికి దూరంగా ఉండాలి. చిరిగిన, మాసిపోయిన పాత బట్టలను ధరించకూడదు. ఉన్నంతలో కొత్త సంవత్సరాది రోజున మంచి బట్టలు ధరించాలి. ముఖ్యంగా దక్షిణముఖంగా కూర్చొని పంచాంగ శ్రవణం చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదని పండితులు చెబుతున్నారు. మరి ఉగాది పండుగ రోజున ఇలా చేస్తే ఆ ఏడాదంతా మీరు సుఖ సంతోషాలతో ఉంటారట. ఒకటి, ఉగాది పర్వదినాన సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. తలకు నువ్వుల నూనె, ఒంటికి నలుగుపిండి పెట్టుకొని శుభ్రంగా తలస్నానం చేయాలి. రెండు, ఉగాది పర్వదినం రోజున ఖచ్చితంగా కొత్త బట్టలు వేసుకోవాలి. మన తెలుగు సంవత్సరానికి ఇదే ఆరంభం. ఆ రోజు ఎలా అయితే ఉంటామో సంవత్సరమంతా అలానే ఉంటామని ప్రతీతి. మూడు, పూజ గదిని అలంకరించి ఉగాది పచ్చడిని చేసి మీ ఇష్ట దైవానికి నైవేద్యంగా పెట్టిన తర్వాత మీరు కూడా ఉగాది పచ్చడిని ప్రసాదంగా స్వీకరించాలి. నాలుగు, సాయంత్రం వేళల్లో మీకు సమీపంలో ఉన్న గుడికి వెళ్ళి దైవ దర్శనం తప్పనిసరిగా చేసుకోవాలని పండితులు చెబుతున్నారు. ఐదు, ఉగాది నుంచి మొదలు పెడితే శ్రీరామనవమి వరకు శుచి శుభ్రత పాటించాలి. ఆరు, ఉగాది పర్వదినాన పంచాంగ శ్రవణం తప్పక వినాలి. ఆ రోజు మీ ఆదాయ వ్యయాలు, ఖర్చులు, సంపాదన, భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అన్న విషయాలు తెలుస్తాయి. ఏడు, ఉగాది నాడు షడ్రుచుల పచ్చడి ఖచ్చితంగా తినాలి. ఈ పచ్చడితో నవగ్రహాలకు కూడా సంబంధం ఉంటుంది. ఉగాది పచ్చడిలోని తీపికి గురుడు, ఉప్పుకు చంద్రుడు, కారానికి కుజుడు, మిరియాల పొడికి రవి, పులుపుకి శుక్రుడు, అన్ని రుచులు కలిపిన వారికి శని, బుధ గ్రహాలు కూడా కారకులవుతారని పండితులు చెబుతున్నారు.
విన్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.